వెల్కమ్ టు ప్రజా టీవీ తెలుగు ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం రాష్ట్ర రాష్ట్ర वहां वहां जय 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 जय

రాష్ట్ర మాల మహానాడు నూతన కమిటీ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షుడు కాలబాక వినోద్ కుమార్ గారు అలాగే నంద్యాల జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుడు మన బీర్వాల భాషన్న గారు అలాగే మన జిల్లా విభజన నాయకుడు లక్ష్మయ్య గారు చక్రవర్తి గారు ఈ లోకల్ కమిటీ వాళ్ళు నన్ను ఆహ్వానించడం జరిగింది ఈ ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపైన దాడులైతేనేమి వాళ్ళ అభివృద్ధిని అడ్డుకోవడం అయితేనేమి ఇలాంటి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇలాంటి చర్యలు చేస్తూనే ఉంది అయితే ఈరోజు మా ధ్యేయమేందంటే రాష్ట్ర మాలమహానాడు ధ్యేయమేంటంటే స్వేచ్ఛ సమానత్వం కోసమే మా పోరాటం ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో వెనుగడిగా చేసే ప్రసక్తే ఉండదు ఇక పైన బీసీల పైన ఎస్సీఎస్పీల పైన ఎవరిపైన దాడి జరిగినా సహించే ప్రసక్తే ఉండదు ఈ రాష్ట్రం అవసరమైతే బంధుకు కూడా పిలుపునిస్తాము ఇప్పుడే ఒక ఒక అమ్మాయి పైన దాడి జరిగింది ఇక్కడ ఆలగడ్డ తాలూకాలోనే అయితే ఆ అమ్మాయికి న్యాయం కోసం అని కూడా నేను ఈరోజు టీఎస్పీ గారిని కలవాలనుకుంటున్నాను ఇదే విషయము ఇప్పుడు మీ మీడియా మిత్రుల తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఒక మహిళపై దాడి జరిగితే కంప్లైంట్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఎఫ్ఐఆర్ కావాలా అలాంటిది పోలీసులు నానబెట్టడం అనేది చాలా బాధకరమైన విషయం ఎందుకంటే ఈరోజు మేము స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలలో అయితే ఇంతవరకుగా మేము వెనుకబడే ఉన్నామంటే అది వాళ్ళకు సిగ్గు ఉండాల పాలకులకు ఎన్ని ఎన్ని ప్రభుత్వాలు నమ్మి మోసపోవాలా ఇది లేకుండా ఈరోజు ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీలకు ఒక్కటే చెప్తానా మనం అధిక సంఖ్యలో ఉండం మనం వాళ్ళు ఉండేది నాలుగు శాతం రెండు శాతం ఉన్నాడు కూడా ముఖ్యమంత్రి అయినాడు మనం ఇంతమంది ఉండు కూడా ముఖ్యమంత్రి కాలేదు రాజ్యాధికారుల కోసం పోరాడం అని ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ధ్యేయం ఆ రోజు భారత రాజ్యంలో అనేక హక్కులు కల్పించాడు ఈరోజు ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీలకు అవన్నీ ఖచ్చితంగా అమలు చేయాల రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వమైన పోరుకు సిద్ధమైనాము ఈ పోరులో భాగంగానే మంగళవారము చెలో విజయవాడ పోగ్రామ్ చేయదలుచుకున్నాము అక్కడ ఏమైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో అరాచక పాలన అవన్నీ మీడియా మిత్రుల ద్వారా అక్కడ ఉండే సీఎం కానీ డిప్యూటీ సీఎం కానీ అక్కడ మంత్రులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఆ ప్రోగ్రాం పెట్టుకున్నాము అదే కాకుండా గతంలో ఇప్పుడుండే తెలుగుదేశం పార్టీ వచ్చి ఇప్పుడు తాటాకు చప్పులు చేస్తున్నారు జగన్ ప్రభుత్వంలో కనీసం ఎవోడే కానీ కనీస గుణాలు కనపడాలా మేము ఆ రోజు ప్రజల పక్షాన్ని నిలబడి వంద రోజుల పరిపాలన నుండి ఆ ప్రభుత్వం మీద అనేక అనేక కార్యక్రమాలు చేసినాం ధర్నాలు చేసినాం ర్యాలీలు చేసినాం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆర్థిక దోపిడీ మీద ప్రశ్నించినాం ఎన్నో భూ మీద ప్రశ్నించినాం ఎన్నో ఈ ఈరోజు మేమంతా ప్రజలను ఈ వైపు తిప్పినాక ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిప్పిన తర్వాత మీరు రోడ్ల మీదకి వచ్చినారు అంతవరకు మీరు అడ్రస్ లేరు ఇప్పుడు ఏదో మీరు అనుకుంటున్నారు మాది బల్బు అని బల్బు కాదు అది అది మీరు అంతా ఊరికే తప్పులు మాత్రమే ఇక్కడ మేము వచ్చిన బజార్లకి ఇప్పుడు కూడా మమ్మల్ని చాలా మంది టార్చర్ పెట్టి ఏదో భయపెట్టాలని చూస్తున్నారు ఆ భయాలకు మేమేం భయపడే వాళ్ళం కాదు మేమైంది స్వేచ్ఛ సమానంతో కోసమే మా పోరాటం శాంతియుత పోరాడమే మా లక్ష్యం భారత రాజధాని కాపాడుకోవడమే మా లక్ష్యం ఇదే రాష్ట్రం వాళ్ళ మాట్లాడక ధ్యేయము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని కలుపుకొని ఇంకా అనేక కార్యక్రమాలను ఈ రాష్ట్రంలో మా హక్కుల కోసం పోరాడుతామని ఈరోజు ఈ కార్యక్రమం తలబెట్టినాము ఈ కార్యక్రమం నన్ను పిలిచిన ఈ లోకల్ కమిటీ అందరికీ దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ అలాగే టీ రావులు కానీ మా రాష్ట్ర అధ్యక్షుడు తాళపాక వినోద్ కుమార్ గారికి అలాగే లక్ష్మయ్య గారికి నన్ను పిలిచినందుకు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసేందుకు దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జేబి భీమ్ నా దళిత సోదరులందరికీ ఉద్యమ నమస్కారంతో భీమ్ తెలుపుకుంటున్నాను నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్ రాష్ట్ర మాలమహానాడు రామాజీ హిమానియల్ వర్గం రాష్ట్ర అధ్యక్షంగా పనిచేస్తున్నాను రాష్ట్రంలో దళితులపై ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి అనేక దాడులను దృష్టిలో ఉంచుకొని ఈనాడు రాష్ట్ర మాలమహానాడు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి టౌన్లో నూతన కమిటీలను ఎన్నుకోవడం జరుగుతుంది అందులో భాగంగా ఈనాడు నంద్యాల జిల్లా ఆలగడ్డ పట్టణం నందు కొంతమందిని ఏకగ్రీవకంగా ఎన్నుకుంటున్నాము రాష్ట్ర మాలమహానాడు ఏం ఏమిటంటే రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న అరాచకాలను అరికట్టడము అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులందరము కలిసి రాబో కాలంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మేము ఆలగడ్డ ప్రజలకు కోరుతున్నాము ఆలగడ్డలో ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు కలిసి భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల కోసం మనము పోరాడి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ గారు ఒకటే మాట అన్నాడు పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అన్నట్లు ప్రతి ఒక్క నాయకులము మన హక్కుల కోసము కలిసి పోరాడి రాబో ఎన్నికలలో మన పర్సెంటేజీ మన సత్తాను మనం చాటుకొని ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా అందరూ కలిసి ఉండాలని ఈ నూతన కమిటీలో భాగంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు జైభీ జై